అందరికీ వందనాలు, అందరికీ నా వందనాలు మీకు తెలియజేస్తున్నాను. నా అంటే నాకు కన్ను ముందు ఒక కన్ను చేశారు పెద్ద హాస్పిటల్లోని. ఆ కన్ను చేసిన తర్వాత ఈ కన్ను చూశారు. చూసి అమ్మ నీకు ఆ కన్ను రాదు అలాగన్నారు గవర్నమెంట్ హాస్పిటల్లోని. రాదంటే ఇంక ఫోన్లే రాదంటున్నారు, ఏదో దేవుడు ఒక కన్ను ఇచ్చాడు. ఆ కన్ను ఆపరేషన్ అన్న ఎలా జరిగింది? షుగర్ మూడు వందలు ఉంది, షుగర్ మూడు వందలు ఉంటే చేయమన్నారు. చేయమన్న తర్వాత మళ్ళీ మరో రోజు సీనియర్ డాక్టర్ గారు వస్తున్నారమ్మా తాతయ్య, అమ్మమ్మని బేగా తీసుకురాను, నర్సు అమ్మాయి మాకు తెలుసు. ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అమ్మ మూడు వందలు ఉంది షుగర్, మరి ఎలాగ ఆపరేషన్ చేస్తారు చేయరు అన్నారు. నీకెందుకు తాతయ్య తీసుకురా అన్నారు. అంటే ప్రార్థన చేసుకొని వెళ్ళాం ఇద్దరమని. వెళ్ళిన తర్వాత అక్కడ రక్తపరీక్ష చేశారు. చేస్తే నూట యాభై వచ్చింది షుగర్. నూట యాభై వస్తే తాతయ్య జామీన్ చేసే అమ్మమ్మని అలాగంద పిల్ల అంటే సోమవారం నాడు జామీన్ చేసేసారు. మా సోమవారం నాడు రాత్రి ఇద్దరం అలాగే ప్రార్థన చేసుకుంటున్నాం. అక్కడ మా చుట్టుపక్కల ఉన్న మంచాల దగ్గర ఉన్న వాళ్ళు కూడా మాకు కూడా చేయండి అమ్మ అనేవారు. వాళ్ళకు కూడా చేసేవాళ్ళు. పొద్దున్న లేచి మంగళవారం పది గంటలకి తీసుకెళ్ళారు. ఒకళ్ళు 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 తీసుకొని వెళ్ళి లైన్లో నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత అప్పుడు ఒక ఆవిడ ముందు తీసుకొని వెళ్ళారు ఆపరేషన్ చేయడానికి. నేను అలాగే ఏడుతున్నాను, తండ్రి మరి అది నీ చిత్తం, మరి రానని రెండు కళ్ళు కనపడలేదు నాకు, మరి ఏదో ఒక కన్ను అన్న వస్తుందేమో అని ఆశ మీద నేను మీ పాదాలు పట్టుకొని నేను మీ వద్దకు వచ్చి నేను ప్రార్థించుకొని నేను వచ్చాను, మరి నన్ను ఏం చేస్తావు తండ్రి అని అలాగే నిలబడి నేను ఏడుస్తుంటే ఆకాశం నుంచి వెలుగు వచ్చి నా పక్కలో ఉంది. నీకు వచ్చిన భయం లేదు, నువ్వు వెళ్ళి చేయించుకో అని నాకు స్వరం వినబడుతుంది. వినబడుతూ ఉంటే వెళ్ళాను. వెళ్ళి ఆయన డాక్టర్ గారే నన్ను రెండు చేతులు పట్టుకొని తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ గారిని ఆ పిల్ల చెప్పింది, డాక్టర్ గారు అండి ఆ అమ్మకి రెండు కళ్ళు కనిపించవండి, మరి ఒక్కనన్నా కనిపించేలాగా మీరు చూడండి చెయ్యండి అలాగని చెప్పింది. చెప్తే ఆ అమ్మాయి మాట మీద డా డాక్టర్ గారు బాగా చేశారు. చేసి ఇప్పటికీ కూడా కన్ను ఏమి కూడా మసకరాదు, నీట్గా కనపడుతుంది కన్ను. అయిపోయింది ఆ కన్ను అయిపోయిన తర్వాత ఈ కన్ను చూపెడితే రాదన్నారు. రాదంటే ఇంక ఫోన్లే రాదంటున్నారు కదా అలాగని ఇంకా అలాగే దేవుడి దగ్గర ఏడుస్తూ ఉండేదాన్ని. ఉండగా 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 అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుందమ్మా, ఇంకా రాదన్నారు. రాదంటే అనకాపల్లి వెళ్ళాం, అక్కడ రాదన్నారు. విజయనగరం వెళ్ళాం, అక్కడ ట్రై చేశారు కానీ సూదితోటి ఇండిషన్ చేశారు కానీ గొంతుకులోకి నీరే రాలేదు. మేము వైజాగ్ వెళ్ళాలమ్మా అన్నారు. వైజాగ్ వెళ్ళాను. వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నర్సులు ఇండిషన్ చేశారు. ఎన్ని ఇండిషన్లు చేసినా సరే కానీ గొంతులోకి నీరు రాలేదు.
రాకపోతే ఇంకా మీకు మరి అవదు, మరి మీరు బొడ్డుపల్లి వెళ్ళి అక్కడ మీరు చూపించుకుంటే అక్కడ ఏం చెప్తారో మీకు స్కానింగ్లోనే అలాగన్నారు. అంటే బొడ్డుపల్లి వచ్చాము. బొడ్డుపల్లి వచ్చిన తర్వాత స్కానింగ్ తీసాడు ఆయన. తీసమ్మ నీకు ముక్కులో నుంచి నోట్లో కన్నులోకి నీకు ఆపరేషన్ చేయాలన్నారు. ఇరవై వేలు దాకా అవుతాయి అన్నారు. అంటే బాబా అంతవరకు మా దగ్గర లేవు బాబు, ఇస్తే ఎప్పటికన్నా దేవుడు ఇస్తాడు నాకు, నేను ఆ దేవుడి పాదాలు పట్టుకొని నేను ఉంటాను, నాకు వద్దులే బాబా అలాగని వచ్చేసాం. వచ్చాక అలాగ ఉండగా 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 అలాగే దేవుడి దగ్గర మొర్ర పెట్టుకొని ఏడుచుకొని రాత్రులు పొగులు అలాగే ఏడుస్తూ ఉండేదాన్ని. మొన్న రెండు నెలల కిందట దేవుడు నాకు కన్ను తేటగా కనపడుతుందమ్మా, నువ్వేమి భయపడక, నాకు కన్ను తేటగా చూపించాడు దేవుడు. చూపిస్తే ఆ మరొక రోజు ఇక్కడ డాక్టర్ గారు బోడు విజయనగరం సంబంధించిన డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు నర్సీపట్నంలోని కృష్ణబొమ్మ దగ్గర. ఆ డాక్టర్ గారు అప్పారావు అప్పారావు మీ ఆవిడని తీసుకురా నేను చూస్తాను అలాగని ఆ డాక్టర్ గారు రమ్మన్నారు. రమ్మంటే ఈయన అన్నారు, ఎందుకు నాకు రాదన్నారు కదా కన్ను, ఇంకేం వస్తుంది రాదా, నీకెందుకు రా నేను తీసుకెళ్తాను అలాగని తీసుకొని వెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత చిరంజీవి నిండా నీళ్ళు ఎక్కించి ఇండిషన్ చేశారు కన్ను దగ్గర. చేస్తే గొంతులోకి నీరు వచ్చింది. నీరు వస్తే అప్పుడు అన్నాడు ఆయన, పర్వాలేదు అప్పారావు కన్ను వచ్చేస్తుంది మీ ఆవిడకి, నువ్వు బుధవారం నాడు తీసుకొచ్చేయి అలాగని తీసుకెళ్ళాడు. రెండు వందలు వచ్చిందమ్మ షుగర. రెండు వందలు వస్తే తండ్రి ఏటి బాబు ఇలాగొచ్చింది ఆపరేషన్కి వెళ్ళాలంటున్నారు డాక్టర్ గారు, మరి రెండు వందలు వచ్చింది ఏటని ప్రార్థన చేసుకొని ఏడిసాను. ఏడితే మరి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు చూశారు. చూస్తే తొంభైకి వచ్చింది, తొంభై ఐదుకి వచ్చింది షుగర్. తొంభై ఐదుకి వచ్చింది. అప్పారావు యాన వస్తుంది బుధవారం నాడు, యానలోని వెళ్ళిపోండి అలాగన్నారు. అంటే బస్సు వచ్చింది, పెద్దదే బస్సు వచ్చింది. చాలామంది ఏళ్ళ అరవై మంది దాకా ఉంటాం. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ చూశారు డాక్టర్ గారు, పరీక్ష చేశారు, మిషన్లో పెట్టి చూశారు. కన్ను వస్తుందమ్మా పర్వాలేదు అలాగన్నారు. ఇంకో మిషన్లో పెట్టి ఇంకొక ఆయన చూశారు, అయినా పర్వాలేదు అన్నారు. మేడం గారు చూశారు, ఆవిడ ఆయమ్మ కూడా అలాగంటే నీకు కన్ను వస్తుందమ్మా నువ్వేం భయపడకు అమ్మ, మరి షుగర్ ఎక్కువ ఉంది అంటున్నారు కదమ్మా అంటే, షుగర్ ఎక్కువ లేదు పిచ్చిదానా నీకు తొంభై ఉంది అలాగని డాక్టర్ అమ్మగారు దెబ్బలాడారు. దెబ్బలాడితే అలాగని విన్న తర్వాత మంగళవారం నాడు ఈ బాబుకి లచ్చివారం నాడు చేశారు ఈయనకి ఇంకొక ఆవిడకి, నాకేమో శుక్రవారం నాడు చేశారు. చేసి పంపించేశారు. పంపించేస్తే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత దేవుడు నాకు ఈ మేలు చేశాడు. నేను దేవుడి దగ్గర అలాగ ఏడుస్తూ ఉంటాను, తండ్రి ఈ మేలు చేసావయ్యా, ఇన్ని ఉపకారాలు చేసావయ్యా, నాకు ఇన్ని కార్యాలు చేసావు తండ్రి, నేను మీ పాదాలు ఎలా వదులుతాను బాబు, మిమ్మల్ని నేను వదలని అలాగే దేవుడి దగ్గర మొర్ర పెట్టుకొని అలాగే ఏడుస్తాను పొగులు రాత్రులు కూడా.
పొద్దుట చేసుకుంటాను, మధ్యాహ్నం చేసుకుంటాను. తండ్రిని మాత్రం నేను ఇడిచిపెట్టను. తండ్రి ఎన్నో మేలు చేశాడు నాకు, ఎన్నో ఉపకారములు చేశాడు తండ్రి. ఎన్నడూ కూడా నాకు రెండు కళ్ళు కనపడలేనప్పుడు కూడా నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. నీకు పర్వాలేదమ్మా అనగానే చెప్పగులు రాత్రులు కూడా ఎలా నిద్ర లేకుండా ఏడుస్తూ ఉండేదాన్ని. మా వాళ్ళందరూ నీకు శుక్రవారం, మంగళవారం, శనివారం లేదా నువ్వు ఏడడానికి ఎలాగని దెబ్బలాడేవారు. మా మనవరాలు మా మనవరాలు అలా అయినాడు దెబ్బలాడేవారు. అయినా సరే నేను మానేదాన్ని కదా, అలాగే ఏడుస్తూ ఉండేదాన్ని, అలాగే ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. అలాగ తండ్రి నాకు వెలుగు చూపిస్తూ ఉండేవాడు. తండ్రి వాక్ నాకు అలాగా తండ్రి మాట్లాడుతూ ఉండేవాడు. తండ్రికి వందనాలు బాబు, మీకు అందరూ వందనాలు, వందనాలు బాబు. ఈ కొద్ది ప్రార్థన.